Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మా పిల్లలకి టమాటో కర్రీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట. సో మా పిల్లలకి ఇలా కొంచెం టమాటో కర్రీ అనేది ఇలా ప్రిపేర్ చేస్తే లంచ్లోకి బాగా ఇష్టంగా తింటారనమాట. సో బట్ అందుకోసమే చేశాను. ఇక్కడ నేను బీట్రూట్ క్యారెట్ ఫ్రై కూడా చేశాను అనమాట. ఇది ఓన్లీ రోటీలోకి చేద్దామని చెప్పేసి చేశాను. పిల్లలు ఇది కొంచెం రైస్లోకి పెడితే కొంచెం ఇష్టంగా తింటారు. సో చపాతీ పెట్టడం వల్ల వదిలేసుకొని వచ్చేస్తారనమాట. అందుకోసమే టమాటా రైస్ అనేది రైస్లోకి, ఇక్కడ చపాతీ అనేది బీట్రూట్ కర్రీలోకి నేను ప్రిపేర్ చేశాను. సో మార్నింగ్ టిఫిన్ ఇక్కడ చపాతీ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. వాళ్ళకి ఇంకా బాక్స్ అనేది కట్టేద్దామని అనుకున్నాను. సో వాళ్ళ పిల్లలు హడావుడిగా మార్నింగ్ అనేది కొంచెం పనులు అనేది చాలా ఉంటాయి కాబట్టి సో పిల్లలకు లంచ్కు టిఫిన్ పెట్టేశాను. సో ఇది మార్నింగ్ టిఫిన్లోకి చపాతీ అనేది ప్రిపేర్ చేశాను అనమాట, వాళ్ళిద్దరికి మాత్రమే.
రాఖీ ఫెస్టివల్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ప్రజెంట్ అయితే మేము మా రూమ్కి వచ్చేసాము. ఈరోజు పిల్లలు కూడా స్కూల్కి అనేది వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. బట్ వాళ్ళ కోసం కొంచెం స్నాక్స్ ఏదైనా రెడీ చేద్దాం అనుకున్నాను. బట్ ఇంకా ఇంటికి వెళ్ళడం వల్ల ఏది కూడా నేను ప్రిపేర్ చేసుకోలేకపోయాను. సో బట్ వాళ్ళకి ఈరోజు మ్యాగీ అనేది ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. సో అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చేసి పెట్టేసి ఇంకా పిల్లల్ని తీసుకురావాలి. ప్రజెంట్ వాళ్ళు ఆన్ the వేలో ఉన్నారంట. అప్పటి వరకు ఇది రెడీ చేసుకుంటూ ఉంటే వాళ్ళు వచ్చేలోపు కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా అనేది తినేస్తారు. సో మా పిల్లలు ఇష్టంగా అనేది మ్యాగీ అనేది ప్రిపేర్ చేస్తారు. సో అది మార్నింగే చెప్పేసి అనమాట, చేసి పెట్టు మమ్మీ అని చెప్పేసి. సో అది ఇక్కడ నేను ప్రిపేర్ చేస్తున్నాను. సో చూపిస్తాను అనమాట. ఓకేనా, సీ you, చూస్తూ ఉండండి. నేను మ్యాగీ తీసుకున్నాను, 2 బైట్స్ దాకా తీసుకున్నాను. ఇది మసాలా. స్టవ్ ఆన్ చేసి వాటర్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. బాగా బాయిల్ అయిన తర్వాత మ్యాగీ అనేది ప్రిపేర్ చేసుకుంటాను. నేను సింపుల్ వేనే చేస్తాను. చాలామంది ఆయిల్ వేసి వెజిటేబుల్స్ అవన్నీ వేసి చేసుకుంటారు. సో ఇవి వేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే నాకు ఇప్పుడు అంత టైం కూడా లేదు. బట్ మా పిల్లలు వచ్చే టైం అవుతుంది కాబట్టి కొంచెం సింపుల్గా చేద్దామని అనుకున్నాను. సో ఓకేనా, అది చేసుకుంటూ ఇక్కడ టీ అనేది పెడుతున్నాను. కొంచెం నాకు కూడా కొంచెం హెడేక్ లాగా ఉంది కాబట్టి కొంచెం టీ పెట్టుకొని రిఫ్రెష్ అవ్వాలి అని అనుకున్నాను. అందుకోసమే టీ అనేది ఇక్కడ పెట్టేసుకున్నాను. ప్రజెంట్గా కొంచెం ఊరు నుంచి నిన్ననే వచ్చాం కాబట్టి ఈరోజు ఇక్కడ వదిలేసిన బట్టలు, ఊళ్ళ నుంచి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి కదా, అవన్నీ తీసుకొని ఈరోజు అన్నీ వాషింగ్ మిషన్లో వేసాను. కొన్ని ఉతకడం జరిగింది. అవన్నీ ఉతికిన తర్వాత పైన కూడా ఆరేసి వచ్చాను. అవి కొంచెం ఈరోజు ఎండ ఉంది. సో నిన్నంతా ఫుల్ రెయిన్ పడింది అనమాట. బట్ ఈరోజు కొంచెం ఎండ అనేది వచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు క్లైమేట్ అనేది కూడా చేంజ్ అవుతుంది కాబట్టి నేను మార్నింగే కొంచెం క్లాత్ అనేది ఉతికేసుకున్న తర్వాత అవన్నీ తెచ్చి ఇక్కడ మంచం మీద వేసేసాను. సో మా పిల్లలు వచ్చాక కొంచెం వాళ్ళకి ఇలా మ్యాగీ చేసి పెట్టేసి కొంచెం టీ అనేది పెట్టేసి నేను కొంచెం టీ తాగుదాం అనుకున్నా. కొంచెం బాగా హెడేక్గా ఉంది, నిన్న మొన్న నిద్ర లేదు. ఊరు వెళ్తే కొంచెం అటు ఇటు కొంచెం తిరగడము అవన్నీ వల్ల నాకు కొంచెం హెడేక్గా ఉంది కాబట్టి కొంచెం టీ తాగి రిఫ్రెష్ అయ్యి మా పిల్లలకు స్నాక్స్ పెట్టేసి వాళ్ళకి హోంవర్క్ చేయించి, ఇంకా నాకు ఇంట్లో పనులు యాజ్గా ఉంటాయి కాబట్టి పనులన్నీ నేను ఫినిష్ చేసుకుంటాను. సో ప్రజెంట్ అయితే నేను టీ కప్ తీసుకున్నాను, టీ అనేది తాగేస్తాను. ఇంట్లో ఉంటాము కానీ చాలా చాలా పనులు అవి ఎవరికి అర్థం కాదు. నేను అసలు టీ తాగను, కాకపోతే ఈ మధ్యన కొంచెం కొంచెం అలవాటు చేసుకుంటున్నాను అలా. మరి ఇందులో కూడా అంతే, అది ఎప్పుడైనా ఒకసారి కొంచెం ఇలా హెల్త్ మూడ్ అప్సెట్లు ఉన్నప్పుడు, హెడేక్ ఉన్నప్పుడు, శ్రావణ మాసం కాబట్టి ఇందులో మాత్రం కొంచెం ఏలకులు వేసుకొని తాగుతున్నాను. అల్లం లేదు, సో మెయిన్గా అల్లం వెల్లుల్లి వాడకూడదని చెప్పేసి నేను పేస్ట్ కూడా మానేశాను. ఓన్లీ ఆనియన్స్ అల్లం వెల్లుల్లి లేకుండానే నేను రోజు కర్రీస్ అవన్నీ చేసేసుకుంటున్నాను. అలవాటు అయిపోయింది అవన్నీ చేసుకోవడం. బాగా వేడి వేడిగా ఉంది కాబట్టి కొంచెం నిదానంగా తాగేస్తాను. కాబట్టి ఇందులో మ్యాగీని వేసేస్తాను. ఇవన్నీ కొంచెం బ్రేక్ చేసుకుందాం అనుకున్నాను, టీ తాగేసాను. ఇద్దరికైతే సరిపోతుంది. నేను ఆల్మోస్ట్ ఎక్కువ తినను వీటిని, ఎప్పుడో ఒకసారి నాకు ఇలాంటివి చాలా తక్కువగా తింటుంటాను. బట్ పిల్లల కోసం వేసేసాను. ఇందులోనే మసాలా కూడా వచ్చేసింది కాబట్టి మసాలా కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇంకా ఇంతే, ఇందులో ఏమి ఎక్కువ యాడ్ ఏం చేయను, మసాలా కూడా ఎక్కువగా యాడ్ చేయను. మరి పిల్లలు కొంచెం ఘాటుగా ఉంటే తినలేకపోతారు.
ఇదంతా బాగా ఇంకా ఇప్పుడు మరిగిపోవాలన్నమాట. ఇదంతా బాగా మరిగిపోతే కొంచెం బాగుంటుంది. కాకపోతే మసాలా కొంచెం తక్కువైనట్టు అనిపిస్తుంది కాబట్టి నాకే ఒక హాఫ్ అనేది వేసేస్తాను, సరిపోతుంది. ఈ హాఫ్ మసాలా వేసేసి బాగా మరిగించేస్తే ఇదంతా బాగా మరిగిపోతే అప్పుడు టేస్ట్ అనేది వచ్చేస్తుంది. పిల్లలు ఎక్కువగా ఇలాగే ఇష్టంగా తింటుంటారు. బట్ చూద్దాం, మ్యాగీ కుక్ అయిపోయింది అనమాట. ఇప్పుడు పిల్లలకి సర్వ్ చేసి ఇస్తాను.
సో మ్యాగీ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇద్దరికి నేను ఇక్కడ సర్వ్ చేసి అనేది పెడుతున్నాను. పిల్లలకి కొంచెం పెద్ద అబ్బాయి అనేది ఈరోజు కొంచెం ఫాస్ట్గా వచ్చాడు, చిన్నోడు కొంచెం లేట్గా అవుతాడు. సో ఇదంతా నేను రెడీ చేసి టీ కూడా పెట్టేసాను కాబట్టి వాడు పెద్ద అబ్బాయి కొంచెం ఇది తిన్న తర్వాత తింటాను మమ్మీ అని చెప్పేసి వాడే మ్యాక్సిమం వాడే అడిగాడు, నాకు కొంచెం మ్యాగీ చేసి పెట్టు మమ్మీ అని చెప్పేసి. అందుకోసమే తన కోసం, సో చిన్నవాడు కూడా ఉన్నాడు కాబట్టి ఇద్దరికి నేను ఇక్కడ మ్యాగీ అనేది ప్రిపేర్ చేశాను. సో మా పెద్ద అబ్బాయి ఇక్కడ తింటున్నాడు. తనకు ఈరోజు కొంచెం హెల్త్ అనేది అప్సెట్గా ఉండడం వల్ల ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి అనేది వచ్చేసారు. సో ఈ మధ్య పిల్లలకి వాటర్ తాగకపోవడం వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అనేది రావడం జరుగుతుంది. సో మెయిన్ హెల్త్ ఇష్యూస్ అనేది ఏమీ లేవు, అందుకోసమే కొంచెం బాగాలేదని చెప్పేసి ఇంటికి వచ్చాడు. సో చిన్న అబ్బాయి కోసం నేను ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా బస్ అనేది రాలేదు. సో ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు ఒకటే ప్లేస్ చెప్తారు, బట్ ఇంకా వచ్చేసారేమో టైం అవుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ వచ్చేసి వెయిట్ చేస్తున్నాను. ఇక్కడికి నేను రావడం కూడా చాలా ఫాస్ట్గా వచ్చాను, అయినా కూడా ఇంకా రాలేదు. బస్సు అనేది ఎప్పుడు వస్తుందో తెలియదు. సో క్లైమేట్ అయితే ఫుల్ చేంజ్ అయిపోయింది, ఎప్పుడు వర్షం సడన్గా పడుతుందో తెలియట్లేదు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర లాగా వర్షం అనేది దంచి కొడుతుంది. బట్ చూసారు కదా, ఫుల్ మబ్బు అనేది వచ్చేసింది. సో ఇక్కడ నా బండి అనమాట, మా పిల్లల నేమ్స్ అనమాట, భాను, రాఖీ. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నా మా వాడు రావట్లేదు కాబట్టి ఇలా చిన్నగా తీసుకొని మీకు చూపిస్తున్నాను. సో మా పిల్లల నేమ్స్ అనేది ఇలా కలిపి వేసుకున్నాను. హ్యాండ్ అనేది ఇక్కడ మధ్యలో కొంచెం పోయింది అదనమాట. సో వాడు ఎప్పుడు వస్తే తీసుకొని ఇంకా రూమ్కి వెళ్ళాలి. ఫోన్ చేసినప్పుడు వస్తున్నామని చెప్పేశారు, ఇంకా ఫోన్ కూడా రాలేదు. ఇలా కీ పెట్టుకొని ఇక్కడే ఎప్పుడు వస్తారని వెయిట్ చేస్తున్నాను. సో బస్సు ఏమైతే ఒక టైం అనేది చెప్పదు, వచ్చి వెయిట్ చేయాలని చెప్తుంటుంది. సో అందుకోసమే వచ్చి వెయిట్ చేస్తున్నాను. సో ఎప్పుడు అడిగినా ఒకటే ప్లేస్ అనేది తను చెప్పడం జరుగుతుంది. సో మనమే అర్థం చేసుకొని వెళ్ళాలి. కాకపోతే డైలీ ఈ టైం వరకు వచ్చేసేవాళ్ళు, ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా వర్షం వచ్చేలాగా ఉంది కాబట్టి కొంచెం తొందరగా వస్తే బాగుండని చెప్పేసి నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. సో ఫుల్ వెహికల్స్ అనేది వెళ్తున్నాయి.
సో చూసారు కదా ఎంత మబ్బులు మబ్బులు ఉందో, ఎప్పుడైనా వర్షం రావచ్చు. సో ఆలోపు మా అబ్బాయి వచ్చేస్తే ఫాస్ట్గా అనేది ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను. సో వర్షం అనేది స్టార్ట్ అయిపోయింది అయిపోతే మాత్రం ఎలాగో మేము తడిచే వెళ్ళాల్సి వస్తుంది. వాడి బుక్స్ ఉంటాయి కాబట్టి కొంచెం ప్రాబ్లము, అందుకోసమే కొంచెం ఆలోచిస్తున్నాను. సో బస్ అయితే వచ్చేస్తుంది అనమాట, చూడాలి ఇంకా బస్సు ఏమో వాడిని ఎప్పుడు దించుతుందో అనేది చూస్తున్నాను. సో అందరు పిల్లలందరూ దిగిపోయారు ఆల్మోస్ట్. మా అబ్బాయి ఇంకొక అబ్బాయి ఉన్నట్టున్నారు. సో ఆయమ్మ చెప్తుంది ఇక్కడ బస్సు కాంటాక్ట్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కాల్ చేసి చెప్పమని చెప్తుందంట. ఎందుకంటే బస్సు డైలీ ఇలా లేట్ వస్తుంది కాబట్టి ఒకసారి కంప్లైంట్ ఇవ్వమని చెప్పింది. సో వాడు ఇక్కడ బ్యాగ్ అనేది నా బండి పైన పెడుతున్నారు అనమాట. నేనే కొంచెం పెట్టమని చెప్పాను, అదనమాట. సో ఇంటికి వెళ్ళాక డ్రెస్ అనేది చేంజ్ చేసేసుకొని ఆల్మోస్ట్ స్నాక్స్ అనేది చేసి పెట్టాను కాబట్టి ఇంకా తినేస్తాడు. ఇక్కడ మా రూమ్ దగ్గరికి అనేది వచ్చేసి ఇంకా పైకి వెళ్తున్నాము. ప్రజెంట్ అయితే ఇక్కడ గేట్ లోపలికి ఎంట్రీ ఇచ్చాను. మా వాడు ఆల్మోస్ట్ పైకి వెళ్ళిపోయాడు. చూడాలి ఏమో హంగామా చేస్తాడో. ఆల్మోస్ట్ జయొచ్చాడు కదా మమ్మీ, ఎలా వచ్చాడు అని చెప్పేసి కంప్లైంట్స్ ఉంటాయి, వీడు కావాలని వచ్చాడని ఏదో ఒకటి. ఇంకా బాయ్స్ ఇద్దరు ఒక దగ్గర ఉన్నారంటే ఆల్మోస్ట్ కొట్టుకోవడం ఉంటుంది కాబట్టి అదే జరుగుతుంది మా ఇంట్లో డైలీ. సో అదనమాట ఇక్కడ జరుగుతున్నది. సో నాకన్నా ముందే ఫాస్ట్గా వాడు వెళ్ళిపోయాడు. చూసారు కదా, ఫాస్ట్గా వెళ్ళిపోయాడు. వాళ్ళనే ఏం చేస్తున్నాడు అని ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది వాడికి, అంతేనమాట. సో వాడైతే తినేసి కూర్చున్నాడు. ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకోమని చెప్తే కాసేపు రిలాక్స్ అవుతారు, కాసేపు వచ్చేసి. సో నేను డ్రెస్ చేంజ్ చేసుకోనన్నా అని చెప్తున్నాను. సో చూసారు కదా ఎలా కూర్చున్నాడో. ఇప్పుడు చూడండి ఎంత ఫాస్ట్గా కర్టన్ అనేది ఓపెన్ చేస్తారో. ఇలా నేను పెట్టేసుకొని డైలీ డ్రెస్సెస్ అనేది పిల్లలకి మాకు అందరికి ఇక్కడ పెట్టేసుకుంటాము. సో బట్ అందుకోసమే షార్ట్ వేసుకోరా అని చెప్తే వినరు. సో డైలీ వాళ్ళకు మెయిన్గా ప్యాంట్సే కావాలి, అది మాత్రం చూపిస్తున్నాడు. నేను ప్యాంటే వేసుకుంటానే అంటున్నారు. ఇంకా ఆల్మోస్ట్ అవి కూడా పిల్లలకు చిన్నగా అయిపోతున్నాయి అన్నమాట. ఆల్మోస్ట్ స్కూల్కి అయితే కంటిన్యూస్గా స్కూల్ డ్రెస్సెస్ ఉంటాయి, ఇంకా డైలీ యూజ్ కన్నా వాడేద్దాం అని చెప్పేసి ఇలా కొంచెం చిన్నగా అయిన డ్రెస్సెస్ అనేది నేను ఇక్కడ పెడుతుంటాను. సో మా పెద్ద అబ్బాయి కొంచెం ఫ్రీ అయ్యారు కాబట్టి బయటికి వెళ్తాను మమ్మీ ఆడుకోవడానికి అని చెప్తున్నాడు.
చెప్పు.
ఓకేనా మమ్మీ?
ఏంటి?
క్రికెట్.
క్రికెట్ ఆడతావా?
Cricket, basketball, football.
అన్నీ ఒకటే రోజు ఆడేస్తావా? అక్కడ వర్షం వచ్చేలాగా ఉంది చూడు.
ఏం వస్తుంది? వస్తే ఇంట్లోకి వస్తా. బాబాయ్ మమ్మీ.
ముందు ఫేస్ వాష్ చేసుకొని.
ఇప్పుడే ఫేస్ వాష్ చేసుకున్నాను. ఇట్లా వచ్చి ఇట్లా వస్తున్నా, ఫేస్ వాష్ పౌడర్ వేసుకుంటున్నా, నువ్వు వచ్చు.
అది ఎప్పుడో చల్లగా అయింది తినేసి.
వా, సరే అయితే సరిపోతుంది.
సరిపోతుందా? ఇది అవ్వద్దా?
మరి మీ బస్సు ఇంత లేట్ వస్తే నేనేం చేయను? ఆమె ఎందుకు కంప్లైంట్ చేయమంటుంది?
ఏమైంది?
బస్సు రోజు లేట్ వస్తుందని చెప్పేసి ఫోన్ చేయమంటుంది. బస్ కోసం కదా
స్కూల్ కాడికి వచ్చిందా బస్సు?
మరి.
అవునా? 5, 5, 5:30 అట్లా అవుతుంది మమ్మీ స్కూల్.
సో మా పిల్లలు వచ్చాక వాళ్ళకి కొంచెం స్నాక్స్ అవి పెట్టేసి నేను మార్కెట్కి అనేది వెళ్ళాను. సో ఇంకా మార్కెట్కి వెళ్ళి కొన్ని కూరగాయలు అనేవి తీసుకోవడం జరిగింది. సో చాలా రోజులు అయింది కదా, 1 వీక్ అయిపోయింది మార్కెట్కి వెళ్ళాక కూరగాయలన్నీ అయిపోయాయి. సో కంటిన్యూగా ఈ స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి నేను ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాను.
కూరగాయలు తీసుకొచ్చాను. సో ఇక్కడ పాలకూర తీసుకున్నాను. ఒకవేళ వర్షం పడుతుందేమో, క్లైమేట్ మొత్తం చేంజ్ అయిపోయిందని గొడుగు తీసుకున్నా. ఇంకా వెజిటేబుల్స్, బీట్రూట్, కొంచెం అసలే పచ్చిమిర్చి ఈరోజు మంచిగా ఉన్నాయి కదా, పచ్చిమిర్చితో పచ్చడి చేసుకుంటే ఫుల్గా తినేసేయచ్చు. నాకు పచ్చిమిర్చి అంటే చాలా చాలా ఇష్టం, పచ్చిమిర్చి పచ్చళ్ళు. సో బీరకాయ, గోరు చిక్కుడు, సోరకాయ, చిక్కుడు లోపలే పడిపోయింది అనమాట. వన్ లోపలే పడిపోయింది. ఆలు, beans, carrot, last at the least tomatoes. But ఈ కూరగాయలన్నీ తీసుకొచ్చాను. ఇవన్నీ డిస్పాచ్ చేసేసి కొంచెం ఫ్రిడ్జ్ అనేది కొంచెం క్లీన్ చేసుకొని ఇవన్నీ లోపల పెట్టేసుకోవాలి ఫాస్ట్గా. సో ఇప్పుడైతే నైట్కి చూసారు కదా, ఈ పచ్చిమిర్చి కలర్ఫుల్గా ఉన్నాయి. ఎప్పుడు చాలా బ్లాక్గా ఉంటాయి. ఆ బ్లాక్గా ఉన్నాయి అసలు నాకు తినాలనిపించదు. ఒక 2-3 వేసుకున్న ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలు కూడా అంత ఇష్టంగా ఇష్టపడరు. బట్ ఇలా ఉన్నాయన్నమాట. బ్లాక్ కాకుండా ఇలా కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తేను పచ్చడి అనేది బాగా టేస్ట్ ఉంటుంది. నాకైతే పచ్చడి చూస్తే కడుపు నిండిపోతుంది. అందుకోసమే హాఫ్ కేజీ తీసుకున్నా. ఇంకా ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు ఒక 1 వీక్ సరిపోతాయి. సో పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి బట్ ఇంకా 1 వీక్ అయితే కంప్లీట్గా అయిపోతాయి అనమాట. ఇవన్నీ ఫ్రిడ్జ్లో ఫస్ట్ సర్దేసుకోవాలి. ఫ్రిడ్జ్ ప్రజెంట్ ఇలా ఉంది. ఇంకా ఫ్రూట్స్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు కాబట్టి ఫ్రూట్స్ తీసుకురాలేదు.
ఇవన్నీ సర్దుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి అలాగే ఉంచేసాను. హెడ్కు ఆయిల్ అనేది పెట్టుకున్నా కాబట్టి గట్టిగా ఉండిపోయింది. చూసారు కదా ఎలా ఉందో. నాకు ఒక 2-3 డేస్ ఒక్కసారైనా ఆయిల్ పెట్టుకోకపోతే నెత్తంతా మంటలు వేసిపోతుంది. అందుకోసం బట్ ఫస్ట్ థింగ్ నేను ఆయిల్ అనేది ప్రిపేర్ చేస్తాను. ఎలాగో ఫ్రైడే రోజు తలస్నానం చేసుకుంటాం కాబట్టి ఇలాగే ఉండిపోతుంది. బయట అయితే వర్షం వచ్చేలాగా ఉంది. సో అందుకోసమే మార్కెట్కి వెళ్ళినప్పుడు కొంచెం గొడుగు కూడా తీసుకొని వెళ్తే కొంచెం సేఫ్టీలో ఉంటాను. మొన్న ఆల్మోస్ట్ వరలక్ష్మి వ్రతానికి వెళ్ళేసి వర్షంలో చిక్కున్న, ఫోన్ కాంటాక్ట్ లేదు, గొడుగు లేదు, వెతుకుంటూ తిరగాల్సి వచ్చి లాస్ట్ కొంత తడిసిపోయి వచ్చాను. బట్ ఈరోజు అలాంటి రిస్క్ ఉండకూడదు అని చెప్పేసి కొంచెం ముందు జాగ్రత్తగా గొడుగు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. వెజిటేబుల్స్ కాబట్టి క్లీన్ చేసుకోని అవసరం లేదు, ఏవైనా వండుకుంటప్పుడు క్లీన్ చేసుకుంటాం కాబట్టి. కొంచెం పచ్చిమిర్చి, ఆకుకూరలు కూడా ఒక 2 ఉన్నాయి. అవన్నీ కొంచెం కట్ చేసి కాడలన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ చెత్త వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం ఈజీగా చెత్తగా వేసేయచ్చు. మార్నింగ్ మార్నింగే పిల్లల స్కూల్కి ఉంటుంది కాబట్టి అవన్నీ కట్ చేసుకుంటూ కూర్చోవాలంటే టైం వేస్ట్ అవుతుంది. సో బట్ అందుకోసమే ఇవన్నీ ఇప్పుడే నీట్గా క్లీన్ చేసుకొని, ఇంకా చాలా పనులు ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకోవాలి. మా పిల్లలు కొంచెం హోంవర్క్ అనేది ఫినిష్ చేశారు. నేను అన్నీ చూపించి మార్కెట్కి వెళ్ళాను. నేను వచ్చేలోపు వాళ్ళు ఫస్ట్ టైం వాళ్ళంతా వాళ్ళు హోంవర్క్ చేసుకున్నారు, చెప్పింది చెప్పినట్టు. ప్రజెంట్ అయితే వాళ్ళు కింద ఆడుకుంటున్నారు. నేను ఇలా ఇవన్నీ సర్దుకునే పనిలో ఉన్నాను. ఓకేనా, సీ you. చూస్తూ ఉండండి నా వీడియోస్ మీరు. సో ఏదైనా కావాలి, ఎలా ఏదైనా మిస్టేక్ ఉంటే కమెంట్ చేయండి. సో ఎలా చేయాలో చెప్పండి, సజెషన్ ఇవ్వండి, డెఫినెట్గా ట్రై చేస్తాను. ఓకేనా, సీ you, bye.
ఇది చుక్కకూర అనమాట. సో తీసుకున్నాను కాబట్టి కాడలన్నీ తీసేసి నీట్గా కట్ చేసి ఉంచుకుంటే మార్నింగ్ కొంచెం హడావుడి లేకుండా చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ లెమన్స్ కూడా బాక్స్లో పెట్టేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా బాక్స్లో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే కొంచెం ఫ్రెష్గా అనేది ఉంటాయి. బట్ నేను అలా పెట్టుకుంటాను. ఇక్కడ చుక్కకూర కట్ చేసి ఇందులో బాక్స్లో పెట్టేసాను అనమాట. మనం ఎప్పుడు వాడుకున్నా ఫ్రెష్గా ఉంటాయి అనమాట. ఇక్కడ టమాటోస్, ఇంకా కొంచెం పచ్చిమిర్చి అనమాట. ఇవి కొన్ని మిగిలిపోయిన టమాటోస్ అనమాట. ఇవి పచ్చిమిర్చి ఇప్పుడు నేను తీసుకొచ్చినాయి. సో ఇవి డైలీ కంటిన్యూగా వాడతాను కాబట్టి అలా పెట్టేసుకున్నాను. సో నీట్గా ఇట్లా ఫ్రిడ్జ్ అనేది క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇంకా అవన్నీ స్టోర్ చేసి ఇందులో పెట్టేసుకున్నాను. సో యాజ్ యూజువల్ కవర్తోనే పెట్టేసుకున్నాను అనమాట. మళ్ళీ ఓపెన్ చేసేస్తే కొంచెం అవి డ్రై అవుతాయి. అందుకే కంటిన్యూగా కొంచెం తాజాగా ఉండాలంటే ఇలా పెట్టేసుకుంటే 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి నేను బట్ ఇలానే పెట్టేసుకున్నాను.
సో ఇవండి నేను తీసుకున్న 1 వీక్ సరిపోయే కూరగాయలు తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఆనియన్స్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ శ్రావణ మాసం కాబట్టి ఆనియన్స్ అనేది వాడట్లేదు. మెయిన్గా అయితే నేను ఆలు ఇలా ఆనియన్స్ దగ్గరే పెట్టేసుకుంటాను, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు కాబట్టి ఇలా పెట్టేసుకుంటాను అనమాట. సో ఇది నేను లాస్ట్లో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు ఆలుని ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇది నీట్గా నేను సర్దుకున్న ఫ్రిడ్జ్ అనమాట. ఇంకా కొంచెం నేను కట్ చేసి ఉంచుకున్నాను కదా, ఈసారి ఒక 1 తీసుకొచ్చానమాట. 2 తీసుకున్నాను అనుకున్నాను, బట్ ఇక్కడ 1 కనిపిస్తుంది ఆకుకూర. సో అడవుల్లో ఎందుకంటే వర్షం బాగా వచ్చేలాగా ఉందని చెప్పేసి గొడుగు కూడా తీసుకొని వెళ్ళాను. మళ్ళీ వర్షం ఒకవేళ స్టార్ట్ అయిపోయింది అనుకో పిల్లలు ఇంట్లో ఒకరే ఉండిపోతారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చాను. సో ఇక్కడికి వచ్చాక నీట్గా ఇలా సర్దేసుకున్నమాట. ఇవన్నీ సర్దుకున్న తర్వాత కొబ్బరికాయ అనమాట. మొన్న పూజకు వాడాను కాబట్టి ఇది నేను అలాగే పెట్టేసి రాఖీ పౌర్ణమి అవన్నీ చేసుకునేసరికి టైం పట్టేసింది. సో కలశంది కొంచెం ప్రసాదం చేద్దామని పక్కన పెట్టేసాను అనమాట. అది కూడా ఫ్రిడ్జ్లోనే ఉందనమాట. ఇది కొంచెం కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాను. సో చట్నీకి వాడుకోవచ్చు, ఇది పూజది కాబట్టి వాడుకోవచ్చు. కలశాన్ని మాత్రం కంపల్సరీ ప్రసాదం అనేది చేస్తాను. ఇది చింతపండు అనమాట. చింతపండు నేను ఇంటి నుంచి తీసుకొచ్చిన చింతపండు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. అది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది, నల్లబడకుండా ఉంటుంది కాబట్టి ఇలా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకుంటాను. ఇక్కడ ఇంకా ఇప్పుడు నాన్ వెజ్ అనేది బంద్ కాబట్టి కొంచెం పన్నీర్ అప్పుడప్పుడు పిల్లలకు హాలిడే ఉన్నప్పుడు ఇంట్లో కొంచెం పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి పెట్టేశాను. కొంచెం డీప్ ఫ్రిడ్జ్ అనేది 3 డేస్ అయింది కాబట్టి నేను ప్రెస్ చేయలేకపోయాను. ఇప్పుడు కొంచెం ఐస్ అనేది ఫామ్ అయిపోయింది అది. సో ఇక్కడ బటన్ అనేది ప్రెస్ చేసుకుంటే కొంచెం క్లీన్ అవుతుంది కాబట్టి ఇక్కడ నేను బటన్ అనేది ప్రెస్ చేసి ఉంచేసాను అనమాట. ఇలా చూసారు కదా, స్పాలాకు వచ్చేసింది. కొంచెం గ్లాస్ కూడా కొన్ని వాటర్ బాటిల్స్ అనేవి ఉన్నాయి. ఇవి కొన్ని దాంట్లో మాత్రం వాటర్ అని పెట్టాను. ఇప్పుడు కొంచెం రైన్ సీజన్ కాబట్టి వాటర్ అనేది ఎక్కువగా వాడం కాబట్టి ఆల్మోస్ట్ ఎప్పుడో ఒకసారి, అందుకోసమే చిన్నగా పెట్టేశాను. ఇది పసుపు అనమాట. నేను ఇంటి నుంచి తీసుకొచ్చుకున్న పసుపు ఇంకా 2 అలా ఉన్నాయి. ఇక్కడైతే 1 ఉంది, మధ్యలో మధ్యలో అప్పుడప్పుడు వాడాను. ఇది పసుపు కొమ్మ అనమాట, పచ్చిది అనమాట ఇది. అందుకోసమే నేను ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుకున్నాను. సో బట్ అప్పుడప్పుడు కొంచెం ఫేస్ పైన డార్క్ స్పాట్స్ కానీ అలాంటివి ఏమైనా పిగ్మెంటేషన్స్ ఇలాంటివి ఉంటే ఇలా పచ్చి పసుపు అనేది మనము బండపైన రుద్దేసి కొంచెం పేస్ట్ లాగా రెడీ చేసుకున్న తర్వాత మనం ఫేస్కి అనేది అప్లై చేసుకొని మనం నైట్ పూట పడుకునేటప్పుడు పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే, ఫేస్ వాష్ చేసుకుంటే డైలీ ఇలా చేసుకుంటే మంచి అప్డేట్ అనేది ఉంటుందన్నమాట.
మాకు పెడుతున్నావా?
సో ఇక్కడ మా పిల్లలకి ఇంటి పక్కల ఒక అక్క వాళ్ళకు రాఖీ కట్టడానికి వచ్చింది.
కట్టిన నెక్స్ట్ టైము పెద్ద పెద్ద తీసుకొస్తలే అని చెప్పిన.
సో మొన్న తను మేము ఊరు వెళ్ళిన తర్వాత వచ్చిందంట.
మా లక్కీ ఇవే తెచ్చింది.
సో మేము లేట్గా తను ఇప్పుడు వచ్చింది.
మా
సో మా హస్బెండ్ కూడా కట్టాలని వచ్చింది, తను ఇంకా
చూపించమ్మా.
నాకు పెద్దలు.
రాలేదు కాబట్టి
నీకు పెద్దగా లేదా?
పిల్లలు మళ్ళీ మార్నింగే స్కూల్కి వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళకి మాత్రం ఇక్కడ రాఖీ కట్టింది.
చిన్నది కట్టింది చూసినావరా?
ఇలా పత్తి రాఖీలు మా పిల్లలకు కొంచెం ఇష్టంగా అడిగారనమాట.
బాగుందిలే. మా ఆయన అన్నీ తీసేసి
అది ఇక్కడ వాళ్ళ కోరిక కూడా తీరిపోయింది. సో పచ్చిమిర్చి తీసుకొచ్చాను కాబట్టి నేను పచ్చిమిర్చి, చింతపండు, కొంచెం టమాటా అనేది వేసేసి ఇలా బాగా కుక్ అయ్యి వరకు ఉంచుకున్నాను. లాస్ట్లో కొంచెం జీలకర్ర అనేది వేసేసి ఇలా రోటి పచ్చడి అనేది దంచుకుందామని చెప్పేసి రోటి పచ్చడి అనేది చేస్తున్నాను. ఎప్పుడూ మిక్సీలో కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చడి రోటి పచ్చడి అని చేసుకుంటే బెటర్, కొంచెం టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. రోలు అవన్నీ దొరకాయి కాబట్టి మెయిన్గా మనకు
తింటావా చట్నీ? నువ్వు
చట్నీ బాగుంటుంది, తింటా.
అందుబాటులో ఉన్నది ఇదే కాబట్టి నేను ఇందులో అప్పుడప్పుడు నాకు ఇష్టంగా ఇలా
ఇలా వేస్తే బాగోదా? తినలేవా నువ్వు ఎప్పుడు ఇట్లా చేస్తే?
చేసుకొని తింటాను. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి.
నువ్వు అలా నిల్చుంటే ఏమైనా కనిపిస్తుందా?
సో ఇదండి నేను ఈరోజు చేసుకున్న పచ్చడి. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి నోటికి కొంచెం రుచిగా ఉంటుంది, మంచి ఫీల్ అనేది అనిపిస్తుంది. సో బట్ ఇక్కడ టోటల్గా రోటీ పచ్చడి అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఇంకెలాగో మార్నింగ్ టిఫిన్లోకి ఏదో ఒకటి ఉండాలి కాబట్టి నేను ఇక్కడ పెసరట్టు అనేది వేద్దాం అనుకుంటున్నాను. పెసరట్టుకు ఒక కప్పు నేను పెసలను తీసుకొని కొన్ని ఒక గుప్పెడు బియ్యం అనేది
జై, don't disturb mummy.
పైన పెట్టాలి.
తీసుకోవాలి. అవి తీసుకొని నేను ఇలా నీట్గా 2 టైమ్స్ అలా వాష్ చేసేసి కొన్ని వాటర్ వేసేసి నైట్ అంతా మనం నానబెట్టి ఉంచుకుంటే మార్నింగ్ వరకు మనకు మంచిగా పెసరట్టు అనేది అవుతుంది.
Off.
ఇవి పిల్లలకు మొలకలు అనేది పెడుతున్నాను.
అందుకే ఆఫ్ చేయాలి.
అన్ని రకాల పెసళ్ళు కానీ అన్ని రకాలు ఉంటాయన్నమాట.
ఆల్మండ్.
సో నెక్స్ట్ ఇక్కడ బాదం అనేది వేస్తున్నాను. అందరికీ 4 4 అనమాట. ఇవి కూడా నైట్ అంతా డీప్ నైట్ అనేది నానబెట్టి
తీసి నడువురా.
సిల్క్.
ఉంచేస్తాను. ఇక్కడ పెసళ్ళు, శనగలు, పల్లీలు ఇవన్నీ నానబెట్టి ఉంచుకొని ఒక క్లాత్లో కట్టేసుకుంటే కొంచెం అవన్నీ నీట్గా అయిపోతాయి అనమాట. మొలకలు వచ్చేస్తాయి. పిల్లలకు పెడితే వాళ్ళు కూడా హ్యాపీగా తింటారనమాట.
సో చూసారు కదా, మార్నింగ్ నుంచి నేను కొంచెం ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. సో ఈరోజు అయితే కొంచెం ఊరెళ్ళేసి రావడం వల్ల కొంచెం వర్క్ అనేది ఎక్కువగా ఉన్నది. ఇంట్లో పనులు, వెజిటేబుల్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. మా పిల్లలకు హోంవర్క్ ఇవన్నీ చేసుకుంటూ నిదానంగా ఇప్పటి వరకు వంట చేశాను. వంట చేసిన తర్వాత పిల్లలకు పెట్టేసి కొంచెం ఆల్మోస్ట్ నిన్న మొన్న తిరిగాం కాబట్టి కొంచెం బట్టలు అనేది ఐరన్ చేసుకోవాల్సి వచ్చింది. కొంచెం అన్నీ కొత్త డ్రెస్సులు కాబట్టి పిల్లలకి కూడా వాళ్ళకి ఎక్కువ ఫార్మల్ డ్రెస్సులు అనేది యూజ్ ఉండదు, ఎక్కువ స్కూల్ డ్రెస్సులే ఉంటాయి కాబట్టి కొంచెం ఐరన్ చేసి పెట్టేస్తే నీట్గా ఉంటాయని చెప్పేసి అవన్నీ ఐరన్ చేశాను. వంట చేసి ఇంకా మా హస్బెండ్ కొంచెం టైం పడుతుందని చెప్పారు. సో తన కోసం ఇంకా వెయిట్ చేయకుండా మేము అందరం తినేసాం అనమాట. బట్ ఫస్ట్ థింగ్ తినేసాక ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని
రేపటికి పెసరట్టుకు నానబెట్టుకున్నాను. ఇంకా కొన్ని పల్లీలు ఇవన్నీ శనగలు ఉంటాయి కదా, అవి కూడా కొంచెం నానబెట్టి ఉంచాను అనమాట. మార్నింగ్ పిల్లలకి కొంచెం హెవీగా పెట్టి నానబెట్టేసుకొని కొన్ని బాదం కూడా నానబెట్టుకున్నాను. పిల్లలకు కొంచెం డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఇస్తే బెటర్ అని చెప్పేసి నానబెట్టాను. అవి మార్నింగ్ వరకు కొంచెం మెత్తబడిపోతాయి అనమాట. మనం పీలంతా తీసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది. సో రేపు మార్నింగ్ అయితే పెసరట్టు కొంచెం కొబ్బరి పచ్చడి చేద్దాం అనుకున్నాను. సో ఆల్మోస్ట్ కొబ్బరి పచ్చడి అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి పచ్చి కొబ్బరి పచ్చడి చేయాలా ఎండు చేయాలని ఫస్ట్ ఆలోచిస్తున్నాను. మా పిల్లలు కొంచెం పచ్చి కొబ్బరి పచ్చడి అనేది చేస్తే అంటే కొంచెం అయిష్టంగా తింటారు. సో బట్ మార్నింగ్ అయితే ఏదో ఒక పచ్చడి అనేది డెఫినెట్గా ట్రై చేయాలి. ఇంకా పెసరట్టు చేసేసి వెజిటేబుల్స్ కూడా తెచ్చాను కాబట్టి చుక్కకూర అనేది చేద్దాం అనుకుంటున్నాను. సో అది కూడా కట్ చేసి ఉంచుకున్నాను. మార్నింగ్ అయితే కొంచెం ఈజీగా ఫాస్ట్గా అవుతుంది. ఆ పిల్లలకు నేను లేవడం, వాళ్ళని రెడీ చేయడం, టిఫిన్లు స్నాక్స్లు ఇవన్నీ పెట్టి బాక్స్లను రెడీ చేయడం టైం పడుతుంది కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగే లేచేసి నేను అయితే నైట్ పూట మ్యాక్సిమం ఏమైనా కట్ చేసుకునేటివి వెజిటేబుల్స్ ఉంటే నైట్ టైమే కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకునేసుకుంటే క్యాప్ పెట్టేసి మార్నింగ్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. సో మ్యాక్సిమం నేను అలాగే చేస్తాను. ఇంకా ఇప్పుడైతే ఆకుకూర కట్ చేసి ఉంచుకున్నాను కదా, అది మార్నింగే వండేస్తాను. కొంచెం రసం పెట్టేస్తే పిల్లలకు ఇంకా పెరుగు అవన్నీ సరిపోతాయి. సో ఇదండి నా వీడియో, కానీ మీకు అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం like and share and subscribe చేసుకోండి మా channel Pushpa Venkat talks. Thank you so much.